రేపు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. మహారాష్ట్రలో ఒకే విడతలో రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్లో ఈసీ పోలింగ్ నిర్వహిస్తోంది. మొత్తం మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల బరిలో నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది అభ్యర్థులు ఉన్నారు. మరోవైపు రేపు జార్ఖండ్ రెండో విడత పోలింగ్ జరగనుంది. జార్ఖండ్ లో ముప్పై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ నిర్వహించనున్నారు. జార్ఖండ్ లో ఎన్డీఏ ఇండియా కూటముల మధ్య పోరు రసవంతరంగా మారింది. ఇక యూపీలోని తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలకు రేపు ఉప ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ నెల ఇరవై మూడున తొమ్మిది నియోజకవర్గాల ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. రైట్, జార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి తేజ ఫోన్ ఇన్ లో రెడీగా ఉన్నారు. తేజ, చెప్పండి.
శివాని, మొత్తంగా చూస్తే రేపు రేపు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పాటు ఇటు జార్ఖండ్ లో కూడా ఎన్నికలు జరగబోతున్నాయన్నట్లుగానే చెప్పాలి. ప్రధానంగా చూస్తే రేపు మహారాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికల్లో మొత్తంగా పోలింగ్ జరగబోతుంది. మొత్తంగా మహారాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు వందల ఒకే విడతలో రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా పోలింగ్ జరుగుతుంది. మొత్తంగా నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది అభ్యర్థులైతే ఈ పోటీలో పాల్గొంటున్నారు, పోటీ పడుతున్నారు అన్నట్లుగానే చెప్పాలి. ఇక జార్ఖండ్ లో రెండో విడత పోలింగ్ కూడా జరుగుతుంది. మొత్తంగా ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా ఈ పోలింగ్ జరుగుతుంది అన్నట్టుగానే చెప్పాలి. ఇంకా ప్రత్యేకించి అయితే మాత్రం యూపీలో కూడా రేపు అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరగబోతున్నాయి. అయితే ఇవి ఉప ఎన్నికలుగా కూడా చెప్పొచ్చు. మొత్తంగా ఈ నెల ఇరవై మూడు తారీఖున అయితే మాత్రం ఈ తొమ్మిది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికల యొక్క ఓట్ల లెక్కింపు ఉంటుంది అన్నట్టుగానే మనం చెప్పాలి. అయితే మొత్తంగా రేపు జరగబోయేటువంటి మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికలకైతే సర్వం యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం సర్వం సిద్ధం చేసింది అన్నట్లుగానే మనం చెప్పాలి.